హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం పురంజయుడు ముక్తి పొందుట గురించి తెలుసుకుందాము. ఈ కథ వినిన వారికి, చదివిన వారికి, అలాగే వినిపించిన వారికి కోటి జన్మల పుణ్యఫలం కలుగునుగాక. అలాగే ఆ శివయ్య ఆశీస్సులు మీపైన, మీ కుటుంబం పైన ఉండునుగాక. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం పురంజయుడు ముక్తి పొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని చూచి, ఓ మహానుభావ, విజయము పొందిన పురంజయుడు తరువాత ఏ విధంగా ఉన్నాడో వివరింపుమని అడుగగా అత్రి మహాముని చిరునవ్వుతో ఇలా చెప్పాడు. పురంజయుడు కార్తీక వ్రత ప్రభావం వలన గొప్ప బలము పొందినవాడై అగ్నిశేషము, శత్రుశేషము ఉండకూడదని తెలిసి తనపై యుద్ధానికి దిగిన శత్రురాజులను అందరినీ ఓడించి నిరాడంబరముగా తన రాజ్యమును పరిపాలించుచుండెను. విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతునిగా, సత్యదీక్షా తత్పరుడుగా, నిత్య అన్నదాతగా, భక్త ప్రియవాదిగా, తేజోవంతునిగా, దుష్ట శిక్షకునిగా, గొప్ప దాతగా, పెద్దల ఎడల వినయంతో తన ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలించుచుండెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావముతో కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించాడు. అతడు ఇప్పుడు విష్ణు భక్తులలో గొప్పవాడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై ప్రకాశించుచుండెను. ఇంకా హరిభక్తిని ఏ విధంగా వ్యాపింపచేయాలనే కోరికతో ఆలోచిస్తూ ఉండగా ఒకనాడు ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అచ్చటకు వెళ్ళి శ్రీరంగనాథుణ్ణి సేవించి పూజింపుము. నీవు ఈ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందెదవు అని పలికినది. అంతటా పురంజయుడు ఆ ఆకాశవాణి మాటలు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యములో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఆ ఆలయాలలోని దేవతామూర్తులను సేవిస్తూ పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొన్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్య ఉన్న శ్రీరంగనాథ ఆలయమున శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగనాథుణ్ణి దర్శించి పరవశముతో చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు వ్రత నియమాలతో శ్రీరంగమునందే గడిపి తరువాత పరివారముతో అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీ రంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యములోని ప్రజలందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో కలకలలాడుచుండిరి. అయోధ్య నగరము దృఢమైన గోడలు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహరంగా వెలుగొందుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధపునందు నిపుణులై రాజనీతిని ప్రదర్శించుచు శత్రురాజును సంహరించే ధైర్యం కలవారై ఎల్లప్పుడూ విజయశ శీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరమందలి స్త్రీలు హంసగజగామినులు, పద్మముల వంటి నేత్రములు కలవారై రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ప్రఖ్యాతి పొందిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై తన ఇంటికి సుఖంగా చేరుకొన్నాడు. పురంజయుని రాక విని పురజనులు మంగళ వాద్యములతో పుష్పవర్షాలు కురిపిస్తూ ఎదురురాగా నగర ప్రదక్షిణ చేసి పురంజయుడు అంతఃపురమున ప్రవేశించాడు. ఆ తరువాత అతడు ధర్మమును అవలంబించి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేయుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదిలి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకు వెళ్ళాడు. అతడు ఆ వానప్రస్థాశ్రమమునందు కూడా ప్రతి సంవత్సరము విధి విధానముగా కార్తీక వ్రతము చేయుచు క్రమక్రమముగా శరీరము క్షీణించుటచే అంతిమ దశలో వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్మ్యం కలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.